అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని అయితే ప్రార్థిస్తున్నాను. 7 శనివారాల పూజ చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. సప్త శనివారాల వ్రతం అంటారు కదా. ఈ పూజ చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఈ పూజ అయిన తర్వాత వ్రత కథలు కూడా వినాలి కదండి. అందుకే ఈరోజు ఆ స్వామివారి కథలైతే నేను మీకు వినిపిద్దామనైతే అనుకుంటున్నాను. పూజ చేసిన వారే కాదండి, పూజ చేసుకోని వారైనా కూడా ఈ కథ వింటే చాలా మంచిది. వ్రత కథను స్టార్ట్ చేసే ముందు ముందుగా విఘ్నేశ్వరుని అయితే ప్రార్థించాలి కదా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు వ్రతకథ స్టార్ట్ చేద్దామండి. వ్రతకథ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి ఓం నమో శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శౌనకాది మునులతో మహాసుతుడు ఇలా చెప్పారు. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. అక్కడికి ఆయన మానసపుత్రుడు అయినటువంటి నారదుడు వచ్చి నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నారదుని దీవించాడు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం. కలియుగం కదా, దేవతలు భూలోకంలో అడుగు పెట్టడానికే భయపడతారు. మరి ప్రజలు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా, నీ ప్రశ్న లోక శ్రేయస్సు కోరేదిగా ఉంది. సంతోషం. ఆ భగవంతుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజలను విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కనిపెట్టుకొని భూలోకంలో అవతరిస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. కలియుగం మొదలైనది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం చేయాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో ఒకరైన భృగు మహర్షి లేచి యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తాను అన్నాడు. ఆయన మహాతపస్మాలి.
తన తప ప్రభావంతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగారు. మునులంతా భృగు మహర్షిని పంపించడానికి ఆమోదించారు. ఆయన ముందుగా వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగు మీద కోపం వచ్చి మర్యాద చేయలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహత్తపస్మాలినై నేను, బ్రహ్మర్షినైన నేను నీ అంతటి వాడిని, నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తున్నా. నీకు భూలోకంలో ఎక్కడా పూజ పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. ఆ తర్వాత భృగు మహర్షి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగురాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపిష్ఠుడై, మహేశ్వర, నీవు నాట్య విలాసాలతో మునిగి మహాతపస్విని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగరూపంలోనే కానీ నిజరూపంలో ఆరాధన జరగకుండుగాక అని శపించారు. ఆ తర్వాత విష్ణులోకానికి వచ్చాడు. అప్పుడు మాధవుడు పానుపు మీద పడుకొని తనకు పాదసేవ చేస్తూ ఉన్న లక్ష్మీదేవితో సరస సల్లాపాలాడుతూ ఉన్నారు. మునిరాకను గమనించలేదు. భృగుమహర్షి దగ్గరకు వెళ్ళి, అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నారు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. సముద్రాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. భూమి దద్దరిల్లింది. అయినా కూడా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠమే పరమ పావనమైనది. మీ రాకను గమనించలేని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగుమహర్షికి పాదాలు ఒత్తుతూ కాలిలో ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిపివేశాడు. భృగుమహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు 14 లోకాలలోనూ లేనే లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలు తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో ఇలా చెప్పారు. త్రిమూర్తులలో పరమసాత్వికుడు శ్రీమన్నారాయణుడే.
అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా భృగు మహర్షి చెప్పారు. ఇక మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన గోవిందుడికే దారపోశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. లక్ష్మీదేవికి కోపం వచ్చింది ఎందుకు అనగా, శ్రీహరి వక్షస్థలమే లక్ష్మీదేవి నివాసం అన్నమాట. ఆ వక్షస్థలాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపగించకపోగా ఆయనకు చాలా మర్యాదలు చేసినారు. భర్తయే తనను గౌరవించడం లేదు. అందుకే లక్ష్మీదేవికి కోపం వచ్చి భూలోకానికి పయనమైనది. లక్ష్మీదేవి లేని ఇల్లు కళా విహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు కేశవుడు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాపభారం మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మీదేవి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. ఆ శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న చోళ మహారాజు అయినటువంటి ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామిష్టి చేయబోతూ భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళ్ళతో ఒక బాలిక కనిపించింది. ఆమెను భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మిగా భావించి ఆకాశరాజు సంతోషపడి ఆ పాపకు పద్మావతి అని నామకరణం చేసి పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచాడు. యుక్త వయస్సు వచ్చిన పద్మావతి ఒకసారి లక్ష్మీదేవిని వెతుకుతూ వచ్చిన శ్రీనివాసును చూసి మోహించినది. ఆ విషయం తన తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత తొండమానుడు రాజు అయినాడు. ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అను నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగం యుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవిలతో నివసించసాగారు. అప్పటి తొండమాన్ చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయం కట్టించినాడు. అప్పటి నుంచి తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు భక్తులను సంరక్షిస్తూ ఉన్నాడు. ఆ బ్రహ్మదేవుని వాక్యం ఇలా ఈ విధంగా ఫలించింది.
ఒకసారి నవగ్రహాలలో ఏడవ వాడైన శనిదేవునికి తననెవ్వరూ భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే నన్ను పూజిస్తారు అని విచారం కలిగింది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేయసాగాడు. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షం కాగా శనిదేవుడు, స్వామి, నా పేరు వింటే భయపడుతున్నారు, అందరినీ పూజించినట్టు నన్ను పూజించట్లేదు. ఇక నుంచి నాకు ప్రీతికరమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలని శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామిని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వినాడు. శనీశ్వర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఎక్కడుంది చెప్పు. 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు. మరి నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను నీలవర్ణుడనే కదా. నువ్వు శనిదేవుడవి, నేను శనిదేవుడనే కదా. నువ్వు తలుచుకుంటే నీ భక్తులను మహారాజ్యాధిపతులను చేస్తావు, నేను అంతే కదా. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశ్వరుడును. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు, నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరినటువంటి వరాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను. ఒక్క శనివారం నాడు మొదలుకొని 7 శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారికి నువ్విచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా వారిపై ఉంటుంది. సమస్త శనిదోషాల నుంచి వారు విముక్తులై సౌభాగ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. ఇందులో సంశయము ఏమీ లేదు అని వరము ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వరుడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని ఆనందించారు. ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన ఎవరైనా ఉంటే వారి కథను వినిపించు అని అడిగారు. అప్పుడు వారికి సూత మహర్షి ఇలా వివరిస్తున్నాడు. కుమ్మరి వాని భక్తి గురించి మరొక వీడియోలో చెప్తానండి.
ఈ సప్త శనివార వ్రతంలో రెండవ వారం కూడా దిగ్విజయంగా మా వ్రతం అయితే పూర్తయినదండి ఆ వెంకటేశ్వరుని దయ వల్ల. ఏదైనా అక్షర దోషం ఉంటే మన్నించగలరు. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెళ్తూ వెళ్తూ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. ఈ వీడియో ఇంకొంతమందికి ఉపయోగపడుతుందని లైక్ చేయమంటున్నాను. ఉంటా మరి, మరొక వీడియోతో మీ ముందుకైతే ఉంటానండి. మీ వినోద సోల్.